రామ రామ శ్రీరామ రామ
ధనలక్ష్మి ఎందున్నావమ్మా,
రామ రామ శ్రీరామ రామ
కుడికాలు నా తల్లి పెట్టు,
రామ రామ శ్రీరామ రామ
కుడికాలు నా తల్లి పెట్టు,
రామ రామ శ్రీరామ రామ
తల్లి పెట్టిన వేళ ఎందో
రామ రామ శ్రీరామ రామ
దరిద్రపెద్దమ్మ బయలుదేరమ్మా,
రామ రామ శ్రీరామ రామ
ధనలక్ష్మి కూడా చనయ్యో.
రామ రామ శ్రీరామ రామ.
ఎప్పుడైతే బంగారు తల్లి కుడికాలు లోపల పెట్టిందో దరిద్రపు పెద్దమ్మ మూట ముల్లె సర్దుకొని తడికాలు పట్టుకుని బయటికి వెళ్ళిపోయిందట.
ఆహా ఆహా ఆ ఓహో
ఇంతలోని నట్టిట ధనలక్ష్మి ఏ విధంగా తాండవమాడుతున్నదయ్యా?
ఆ ఏదు కదయ్యా
గల్ల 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 గజ్జల మోత, గజ్జల మోత,
గల్ల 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 గజ్జల పోతా అది గజ్జల పోతా
గల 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 గంటల మోత, గంటల మోత,
గల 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 గంటల పోతా గంటల పోతా
తల్లి శ్రీలక్ష్మి
తల్లి శ్రీలక్ష్మయ్యో
అమ్మ కదలే వస్తుంటే గజ్జల మోత, అమ్మ కదలే వస్తుంటే కాసుల మోత.
కదలి వస్తుంటే గజ్జల పోతా, తిరుపతమ్మ కదలి వస్తుంటే గాజుల పోతా.
అలా ఎప్పుడైతే బంగారు తల్లి అడుగు పెట్టిందో నట్టింట ధనలక్ష్మి తాండవమాడుతున్నదట.
ఆహా ఓహో ఆ
ఇక అంతలోనే ఆ గ్రామస్తులందరూ ఏమనుకుంటున్నారు తెలుసా?
ఏమనుకుంటున్నారయ్యా?
అవరే,
ఓయ్
ఆ బంగారు తల్లి ఏమంటే అడుగు పెట్టిందో మన పెనుగంచిప్రోలు పట్టణం అంతా కూడా ఆకాశం అంతా మబ్బులు చేసి రాళ్ళంతా పిడుగులు పడుతూ మన పెనుగంచిప్రోలు పట్టణం అంతా సస్యశ్యామలంగా ఉన్నది.
ఆహా ఆహా చేసి ఆహా ఆ అవునయ్యా.
ఏనాడైనా కానీ చినుకు అనేది పడిందటరా?
ఆహా లేదబ్బాయి.
ఈరోజు చూసావు కదా ఎంత బ్రహ్మాండంగా వర్షాలు పడుతూ ఉన్నాయో అని చెప్పి, అరే మన చేలన్నీ కూడా చదును చేసుకొని పదుల్లో పెట్టుకున్నాం అని చెప్పి నాటు ముఠాల కోసం ఏ విధంగా బయలుదేరి వెళ్తున్నారయ్యా?
ఆహా అవునయ్యా. ఆహా ఓయ్ ఆహా ఓహో ఆ ఏ విధంగానయ్యా?
ఆడేటి పాడేటి తుమ్మెద, ఆడ జాడల్లో తెలపాలి తుమ్మెద,
అడిగి పాడటి తుమ్మెదా వాడ జడల్లో తెలపాలి తుమ్మెదా,
చుక్కమ్మ సూరమ్మ తుమ్మెద, మీరు ముఠాలు కట్టార తుమ్మెద,
చుక్కమ్మ తోరమ్మ తుమ్మెదా మీరు మూటాలు కట్టార తుమ్మెదా,
మరి అమ్మ మత్తమ్మ తుమ్మెద, ముఠాలు కట్టార తుమ్మెద,
మరి అమ్మ మత్తమ్మ తుమ్మెదా మీరు మూటాలు కట్టార తుమ్మెదా,
దుడ్డిల్లు ఓహో దుడ్డిల్లు దుడ్డిల్లో పడ్డావా ముసలమ్మ, తడవే మిసైపోతే ముసలమ్మ.
ఆహా దొడ్డిల్లో పట్టావా ముసలమ్మ నువ్వు దొడవే విసైపోతే ముసలమ్మ.
అలా నాటు ముఠాల కోసం వెళ్ళి నారు తీసుకుని వచ్చి పెనుగంచి ప్రోలులో నాట్లు వేసి కొంతకాలం గడిచిన తరువాత పంట చేతికి రాగానే కోతలు కోసి కుప్పలు నూర్చి ఏ విధంగా తూర్పారు పడుతున్నారయ్యా?
ఆహా ఆహా వచ్చి వేసి ఆహా రాగానే ఆహా ఏ విధముగానయ్యా?
ఓలియ ఓలియ ఓలియో రావేలు గలవాడ రార పొలిగాడ ఏ మూడేళ్ళొద్దా
ఏముందారయ్యా?
ఒలియో ఒలి ఒలియో ఒలి రావేలు గలవాడ రారా పోలే, వేలు గలవాడ రారా పోలే. అలా తూర్పారు బట్టి అరే అబ్బాయి,
ఓయ్,
ఈ సంవత్సరం పంట బ్రహ్మాండంగా పండిందిరా.
ఎన్ని వస్తాయని అబ్బాయి?
50 బస్తాలే నీదా?
50?
అవునరా.
పిచ్చోడా, 52 అయినాయి.
ఒరే
మైకే నీదే.
ఒరే, ఏనాడైనా కానీ మన గ్రామంలో గింజ అనేది పండిందట్రా.
ఆహా, లేదురా అబ్బాయి, ఒక పెద్ద సౌండ్ పెట్టయ్యా.
ఈరోజు ఏమంటా మహాతల్లుడుకు పెట్టిందో మరి అబ్బాయి, మన పెనుగంచిప్రోలు పట్టణం అంతా కూడా పాడి పంటలతో సస్యశ్యామలంగా తొలతూగుతూ ఉన్నది అని చెప్పి బంగారు లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి వార్లను ఏ విధంగా కొని ఆడుతూ ఉన్నారయ్యా.
ఆహా, ఓయ్, ఆహా, అవునయ్యా. ఆహా, ఏ విధముగానయ్యా?
మా ఎల్ల చూడరా గోపయ్య దేవుడు తిరుపతమ్మ తల్లితో వచ్చాడు, మన పెనుగంచి ప్రోలుకే వచ్చాడు రా.
గోపయ్య దేవుడు తిరుపతమ్మ తల్లితో వచ్చాడు, మన పెనుగంచి ప్రోలుకే వచ్చాడు రా.
మా ఎల్ల చూడరా గోపయ్య దేవుడు తిరుపతమ్మ తల్లితో వచ్చాడు, నా పెనుగంచి ప్రోలుకే వచ్చాడు రా.
ఆయన చూడరా గోపయ్య దేవుడు తిరుపతమ్మ తల్లితో వచ్చాడు రా, మన పెనుగంచి ప్రోలుకే వచ్చాడు రా.
గోపయ్య సంటి బిడ్డ కావాలని తిరుపతమ్మ తల్లి వంటి రావాలని,
గోపయ్య సంటి బిడ్డ కావాలని తిరుపతమ్మ తల్లి వంటి రావాలని,
గోపయ్య సంటి బిడ్డ కావాలని తిరుపతమ్మ తల్లి వంటి రావాలని,
గోపయ్య సంటి బిడ్డ కావాలని తిరుపతమ్మ తల్లి వంటి రావాలని.
పేద కాటాల బ్రతుకు తీరాలని, కష్టాజీవుల బ్రతుకు నిండాలని.
ఆయన చూడరా గోపయ్య దేవుడు తిరుపతమ్మ తల్లితో వచ్చాడు రా, మన పెనుగంచి ప్రోలుకే వచ్చాడురా.
ఆ విధంగా బంగారు లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి వారిని కొనియాడుతూ ఉన్నారట.
భలే భలే భలే.
ఇంతలోనే కాకాని కృష్ణయ్య గారి పరిస్థితి ఎలా ఉందయ్యా?
ఎలాగయ్యా?
ఏడంతస్తుల భవనాలు ఏకంగా కట్టించాడట.
భలే భలే.
7 ఊళ్ళు కూడా ఏకంగా పరిపాలిస్తూ ఉన్నాడు నాయన.
ఓ ఓ.
ఇక ఇంతలోనే తన చిన్ననాటి స్నేహితురాలు ముదిరాజుల పాపమాంబ బంగారు తల్లి వద్దకు వచ్చి, అమ్మా తిరుపతమ్మ, నీవు ఇక్కడికి వచ్చి వద్ద నుంచి ఈ పెనుగంచిప్రోలు పట్టణమంతా పాడి పంటలతో సస్యశ్యామలంగా తొలతొగుతున్నది.
ఆ. ఆహా. ఆహా. వచ్చి, అమ్మా, ఆహా. అవును.
నేను ఎప్పటి నుంచో తీర్థయాత్రలకు వెళ్ళాలనుకుంటూ ఉన్నాను.
అలాగా.
నేను తీర్థయాత్రలకు వెళ్ళి వస్తాను, నన్ను దీవించి పంపవమ్మా అని చెప్పి పాపమాంబ తీర్థయాత్రలకు వెళ్ళినది.
ఆహా. ఓహో. ఓహో.
ఇక ఇంతలోనే తన మేనత్త అయినటువంటి కాకాణి ఎంకమ్మ, అరే
ఆ. ఆహా. ఎంకమ్మ, ఆహా.
నా మేనకోడలు వచ్చాక కదా నాకు ఈ సిరి సంపదలు భోగభాగ్యములు కలసి వచ్చినది అని చెప్పి ఒక బంగారపు ఉయ్యాలను తయారు చేయించి ఉయ్యాలలో బంగారు తల్లిని కూర్చోబెట్టి ఈ విధంగా ఉయ్యాలలో ఊపుతున్నదయ్యా.
ఆ. ఆహా. అవునవును. ఆ. చేయించి కూర్చోబెట్టి ఏ విధముగానయ్యా?
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో పెనుగంచిప్రోలందు ఉయ్యాల,
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో పెనుగంచి ప్రోలులో ఉయ్యాల.
ఉయ్యాల ఉయ్యాలో పెనుగంచిప్రోలందు ఉయ్యాల,
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో పెనుగంచి ప్రోలులో ఉయ్యాల.
పెనుగంచిప్రోలందు ఉయ్యాలో ఊగవేనా తల్లి ఉయ్యాల,
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో పెనుగంచి ప్రోలులో ఉయ్యాల.
ఊగవేనా తల్లి ఉయ్యాలో ఊగమ్మ తల్లి ఉయ్యాల.
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో పెనుగంచి ప్రోలులో ఉయ్యాల.
అలా ఉయ్యాలలు ఊగుతున్న బంగారు తల్లి తన అత్తతో ఏమంటున్నదయ్యా?
ఆహా. ఏముంటుందయ్యా?
అత్త ఉయ్యాలో నిన్ను పరాదమ్మ ఉయ్యాల,
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో పెనుగంచి ప్రోలులో ఉయ్యాల.
ఉయ్యాలో నిన్ను పరాదమ్మ ఉయ్యాల,
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో పెనుగంచి ప్రోలులో ఉయ్యాల.
నిన్ను పరాదమ్మ ఉయ్యాలో నేను పరాదమ్మ ఉయ్యాల,
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో పెనుగంచి ప్రోలులో ఉయ్యాల.
పెద్దదానివి నీవే ఉయ్యాలో నిన్ను పరాదమ్మ ఉయ్యాల.
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో పెనుగంచి ప్రోలులో ఉయ్యాల.
అలా ఉయ్యాల ఊగుతున్న బంగారు తల్లిని ఎవరు చూశారయ్యా?
ఎవరయ్యా?
ఇంకెవరు నాయన?
ఆహా.
ఏడు మేడలు అల్లారు ముద్దుగా పెరుగుతున్నటువంటి రతనాల రంగమ్మ దేవిని తన చిన్ననాటి తన తోడుకోడలైనటువంటి చుప్పనాతి చంద్రమ్మ చూసి ఏడు మేడల్లోకి వెళ్ళి ఏడు వాకిళ్ళు కూడా మూసివేసిందట.
ఆహా. చూసి ఆహా. ఎందుకు నాయనా పైకి పోవటానికా?